పశ్చిమ గోదావరి జిల్లా తణుకు నియోజకవర్గం అత్తిలి ఎంపీపీ పీఠం కూటమి కైవసం చేసుకుంది. తీవ్ర ఉత్కంఠ పరిస్థితుల మధ్య జరిగిన ఈ ఎన్నికల్లో ఊహించినట్లుగానే కూటమి ఖాతాలో ఎంపీపీ, వైస్ ఎంపీపీ పదవులను వేసుకుంది. Attili M P P Makka Suryarao, vice M P P Konakalla Vijaya Nirmala ప్రమాణ స్వీకారం చేశారు. తొలుత ఎన్నికల అధికారి సమక్షంలో నిర్వహించిన ఎన్నికల్లో కూటమి తరపున ఎంపీపీ అభ్యర్థిగా నిలిచిన మక్కా సూర్యారావుకు పదకొండు మంది ఎంపీటీసీ సభ్యులు తమ మద్దతు తెలియజేయగా, వైసీపీ అభ్యర్థిగా బరిలో ఉన్న రంభా సుజాతకు ఎనిమిది మంది ఎంపీటీసీ సభ్యులు మద్దతు తెలిపారు. దీంతో ఎన్నికల అధికారి మురళీకృష్ణ ఎంపీపీ అభ్యర్థిగా మక్కా సూర్యారావును ప్రకటించారు. ఈ కార్యక్రమంలో కూటమి నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
ఈరోజు తణుకు నియోజకవర్గం అత్తిలి మండలం మండల ప్రజా పరిషత్ అధ్యక్షులు, అదేవిధంగా ఉపాధ్యక్ష ఎన్నికలు జరగడం, దానిలో కూటమి బలపరిచినటువంటి అభ్యర్థులు మండల ప్రజా పరిషత్ అధ్యక్షులుగా శ్రీ మక్కా సూర్యారావు గారు, అదేవిధంగా మండల ప్రజా పరిషత్ ఉపాధ్యక్షులుగా శ్రీ శ్రీమతి కొనకళ్ళ విజయ నిర్మల గారు ఎన్నికవటం చాలా సంతోషం. ఈరోజు అందరూ కూడా సభ్యులందరూ కూడా దాదాపు పదకొండు మంది సభ్యులు కూటమి బలపరిచినటువంటి అభ్యర్థి సూర్యారావు గారిని, అదేవిధంగా విజయ నిర్మల్ని కూడా ఎన్నుకోవటం ఈ సందర్భంగా ఎంపీటీసీలందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. ఈరోజు ముఖ్యంగా మనందరం కూడా చూసాం, ఈ ఎన్నికల ప్రక్రియ ప్రారంభమైనప్పటి నుంచి కూడా ప్రతిపక్ష పార్టీకి చెందినటువంటి మాజీ మాజీ మంత్రి కారుమూరి ఏ విధమైనటువంటి విన్యాసాలు చేసి మాకు మద్దతు తెలియజేస్తున్నటువంటి ఎంపీటీసీలని క్యాంపులను నిర్వహించి వారిని ఇక్కడ పాల్గొనకుండా ఆ రోజు అడ్డుకొని అన్ని విధాలుగాను కూడా వీరందరినీ కూడా భయభ్రాంతులు గురి చేయడం జరిగింది. ఈరోజు వీరందరూ కూడా మరలా ఎంపీటీసీలు ఈరోజు ఎన్నికలు అనౌన్స్ చేసి ఈరోజు అనౌన్స్ చేయటం, గతంలో వాళ్ళు ఏదైతే మేము ఎప్పుడూ కూడా ఒకటే చెప్తూ ఉన్నాం, మాకు బలపరిచి మాకు మద్దతు తెలియజేసేటటువంటి ఎంపీటీసీలని మాజీ మంత్రి కారుమూరి బలవంతంగా వారందరినీ కూడా ఆయన చేతుల్లో పెట్టుకుని వారిని భయపెట్టి అన్ని విధాలుగాను కూడా చేశారని ఏదైతే చెప్తున్నామో అది ఈరోజు నిరూపితమైంది కూడా. ఈరోజు స్వచ్ఛందంగా ఎంపీటీసీలందరూ కూడా స్వేచ్ఛగా వచ్చి వారు ఓటు హక్కును వినియోగించుకుని ఇక్కడ అధ్యక్ష ఉపాధ్యక్షులుగా కూటమి బలపరిచినటువంటి అభ్యర్థుల్ని ఎన్నుకోవడం జరిగింది. ఈరోజు దీ దీనికి అంతటికీ కూడా ప్రతిపక్ష పార్టీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఇప్పటికైనా కూడా ఇటువంటి రాజకీయాలన్నీ కూడా మాని ఏదైతే ప్రజాబలం ఉందో ప్రజాస్వామ్యంలో ప్రజల వారు ఎంపీటీసీలకు ఏదైతే హక్కులు ఉన్నాయో హక్కులన్నీ కూడా కాపాడే విధంగా మేము ఏదైతే కృషి చేసామో దానికి వారు కూడా అన్నీ కూడా పరిగణలోకి తీసుకుని ఈరోజు ఏదో ఒంటెద్దు పోకడలో కాకుండా మేము చెప్పిందే జరగాలనే విధంగా కాకుండా ప్రజాస్వామ్యాన్ని ప్రతి ఒక్కరూ కూడా కాపాడాల్సినటువంటి అవసరం ఉంది. ఆ విధంగా ఈరోజు ప్రజాస్వామ్యాన్ని కాపాడబడింది. ఈ నియోజకవర్గంలో కూటమి అభ్యర్థులు గెలుపొందారు. వీరందరూ కూడా ఎంపీటీసీలు కూడా మద్దతు తెలియజేయడానికి వారి వారి గ్రామాల్లో వారు ఎంపీటీసీలుగా అభివృద్ధి కార్యక్రమాలు చేసుకోవడానికి, సంక్షేమ కార్యక్రమాలు అమలు చేయడానికి గౌరవ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు, ఉప ముఖ్యమంత్రి వర్యులు పవన్ కళ్యాణ్ గారు, అదేవిధంగా నరేంద్ర మోడీ గారి నాయకత్వంలో ఏదైతే అభివృద్ధి కార్యక్రమాలు జరుగుతున్నాయని బలంగా నమ్మి మీరందరూ కూడా ఈరోజు సూర్యారావు గారిని, అదేవిధంగా విజయ నిర్మల అభ్యర్థిత్వాల్ని బలపరిచి గెలిపించడం చాలా సంతోషం. అదేవిధంగా ఈ ఎన్నికల ప్రక్రియలో కృషి చేసినటువంటి కూటమి తెలుగుదేశం, జనసేన, బీజేపీ కూటమి పార్టీల నాయకులకు, కార్యకర్తలకి అందరికీ కూడా ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ఈరోజు భవిష్యత్తులో రాబోయే స్థానిక సంస్థల ఎన్నికలు ఏదైతే ఉన్నాయో, పంచాయతీ ఎన్నికలు కానీ, తర్వాత వచ్చేటటువంటి ఎంపీపీలు కానీ, జడ్పీటీసీలు కానీ, సొసైటీ ఎన్నికలు కానీ, ఏ ఎన్నికలు వచ్చినా ఈరోజు రాష్ట్ర ప్రజలందరూ కూడా కూటమి పార్టీల అభ్యర్థులకి పట్టం కట్టడానికి సిద్ధంగా ఉన్నారు. ఈ ప్రభుత్వం అమలు చేస్తున్నటువంటి అభివృద్ధి, సంక్షేమ కార్యక్రమాలు అన్నీ కూడా ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత వారందరూ కూడా స్వేచ్ఛగా ఉండటం, అన్ని కార్యక్రమాలు కూడా జరగడం, ఈరోజు ప్రజల విశ్వాసాన్ని చూరగొన్నటువంటి ప్రభుత్వం కూటమి ప్రభుత్వం అని సందర్భంగా తెలియజేసుకుంటూ అందరికీ మరొకసారి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, ముఖ్యంగా మీడియా వారికి కూడా ఈరోజు ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేసుకుంటాం.